ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియాకి, సోషల్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఏదైతే నిన్నటి రోజు అంటే 3వ తేదీ రాత్రి బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వైఎస్ఆర్ పార్టీ మండల సచివాలయాల కన్వీనర్ కార్తీక్ గారికి చెందిన నివాస గృహాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు అక్రమంగా కూల్చివేయడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ భూమి గత 14 సంవత్సరాలుగా పలమనేరు కోర్టులోను మరియు హైకోర్టులో వివాదంలో ఉంది. పలమనేరు కోర్టులో సర్వే నంబర్ 387, సర్వే నంబర్ 322లో 10 అడుగులు దారి అమీర్ సాహెబ్ ఇంటికి ఏర్పాటు చేయమని ఇస్తే, వీళ్ళది సర్వే నంబర్ 322, ఆయనది సర్వే నంబర్ 387. 387లో ఆయన పూర్తిగా ఇల్లు నిర్మించుకున్నాడు. 322లో కోర్టు తీర్పు అనుసరించి కోర్టు తీర్పుకు లోబడి వీళ్ళు 6 అడుగులు వదిలేసి వాళ్ళు ఇల్లు కట్టుకుంటే, నిన్నటికి నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులు 2 జేసీబీలతో ఈ ఇల్లు కూల్చివేయడం చాలా బాధాకరం. ఈ వివాదం కోర్టులో నడుస్తుండగానే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం చాలా అనైతికం. ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు ఇల్లు కూల్చివేసినాడో అమీర్ సాహెబ్, ఆయన హైకోర్టును అప్రోచ్ అయితే ఎండిఓ గారిని బాధితులిద్దరికీ నోటీసులు ఇచ్చి వాస్తవాలు పరిశీలించి రిపోర్ట్ సబ్మిట్ చేయమంటే నోటీసు ఇవ్వకముందే ఈ విధంగా హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని తెలుగుదేశం పార్టీ వారు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం చాలా బాధాకరం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉండారు. ఏ రోజైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజు నుండి అన్ని చోట్ల దౌర్జన్యాలకు దిగుతున్నారు. ఈ దౌర్జన్యాలు ప్రజలంతా కూడా గమనిస్తూ ఉండారు. ఎంతో కాలం నిలవు. దీని మీద వెంటనే జిల్లా ఉన్నతాధికారులు చర్య తీసుకొని సంబంధిత వ్యక్తులపై క్రిమినల్ కేసు పెట్టి ఎవరైతే హైకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉండారో సంబంధిత అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము గట్టిగా కోరుతా ఉన్నాం. ఎక్కడైతే ఇక్కడ బాధితునికి న్యాయం జరగకపోతే ఈ విషయాన్ని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా పార్టీ తరఫున తీసుకుపోయే కార్యక్రమం చేపడతామని ఖచ్చితంగా తెలియజేస్తూ వెంటనే అధికారులు చొరవ